Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మీకోసము పిల్లల లంచ్ క్యారీకి కర్డ్ రైస్ ఎలా చేసుకోవాలో, పెరుగన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తాను. అయితే ఎలా పెరుగన్నం కలుపుకుంటే బాగుంటుందో నేను చెప్పేస్తాను. ఒకరోజు నైట్ ముందుగానే పెరుగండి, కొద్దిగా పుల్లగున్నా పర్లేదు. పెరుగన్నంకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కమ్మటి పెరుగు కాకుండా కొద్దిగా జస్ట్ నైట్ పెరుగు వేసి కలిపిన అంత బాగుంటుంది. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను, 2 కప్పుల పెరుగు వేస్తున్నాను. చూడండి, ఇలాగ 2 కప్పుల పెరుగు వేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని అంతా కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ వాటరే యాడ్ చేయలేదు. చూడండి, ఒక ఆమెకైతే మా పాపకు తాలింపు వేసి ఇచ్చాను, ఇంకొక ఆమెకైతే ఉట్టి పెరుగన్నము పల్లి పొడి కట్టించానండి. తాలింపు ఏం లేదు, యాజ్ యూజువల్ ఒక స్పూన్ ఆయిల్, కొన్ని జీలకర్ర ఆవాలు, కరివేపాకు, పచ్చి కరివేపాకు ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఆ పచ్చి కరివేపాకు స్మెల్ ఆయిల్లో వేగగానే మంచి సువాసన వస్తుందండి. అది పెరుగున్నంలో కలపగానే చాలా మంచి టేస్ట్ వస్తుంది. నేను చూపించే ఈ క్వాంటిటీలో చేసుకోనండి, 2 డేస్ అయినా గట్టిగా అవ్వదు పెరుగన్నము. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు, గమనించండి. చాలా ఈజీనే కదా. ఇలాగ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకొని హ్యాపీగా లంచ్ క్యారీ కట్టేయండి. మరి నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.